నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈట్ పుట్టిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా హత్య రాజకీయాలు, కక్షపూరిత రాజకీయాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. దానికి తోడు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కు నిన్న అక్కడ కొందరు వ్యక్తుల వల్ల అవమానం జరిగింది అని చెప్పుకోవచ్చు. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా జగన్మోహన్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి ఆయన ఆవిష్కరించారు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, అంటే తెలంగాణలో నూట ముప్పై అడుగుల విగ్రహం ఉంటే ఏపీలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం విజయవాడ నడిబొడ్డున అంటే నిర్మించారు. ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు. సహజంగా ఎక్కడైనా కూడా ఒక విగ్రహం కానీ ఒక ఏదైనా వర్క్ విషయంలో కానీ శిలాఫలకం వేసినప్పుడు అక్కడ స్థానిక ఎమ్మెల్యేతో పాటు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పేర్లు ఆ శిలాఫలకంపై ఉంటాయి. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాన్ని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు కాబట్టి అక్కడ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పేరు అక్కడ అంటే అంబేద్కర్ విగ్రహం కింద మొత్తం పూర్తిగా ఉంచడం జరిగింది. అయితే నిన్న రాత్రి అంటే వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే TDP నేతలే ఆ మహనీయుడు అంబేద్కర్ విగ్రహం లోనికి చొచ్చుకొని వెళ్ళి నిన్న నిన్న అర్ధరాత్రి ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం ఆ పేరులోని అక్షరాలను మాత్రమే కూల్చేసి సుత్తలు కర్రలు రాళ్లతో కూల్చేసి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కర్త, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహ ఆవిష్కర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అని అక్కడ అక్కడ అంటే చెక్కినట్టుంది. సో వాటిని ఆ రా అంబేద్కర్ను పక్కన పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు అనేది కూడా పూర్తిగా ఏవ ఏవైతే ఉన్నాయో లెటర్స్, ఆ లెటర్స్ను కూడా తొలగించడం జరిగింది. ఇది పూర్తిగా ఎందుకంటే హై సెక్యూరిటీ హై సెక్యూరిటీ జోన్లో ఉంటుంది. రాత్రి ఎనిమిది దాటితే ఎవరిని కూడా ఆ లోనికి అంబేద్కర్ విగ్రహ ప్రమిసెస్లోకి వెళ్ళనివ్వరు. నగరపాలక సంస్థ సిబ్బంది, అందులో పనిచేసేటువంటి సిబ్బంది మాత్రమే అక్కడ ఉంటారు. పూర్తిగా కూతవేటు దూరంలో, అంటే విజయవాడ నడిబొడ్డులో ఉంది కాబట్టి కూతవేటు దూరంలోనే కమిషనర్ ఆఫ్ పోలీస్, అదేవిధంగా డీసీపీ ఆఫీసు, ఇతరత్ర అంటే ఉన్నతాధికారుల ఆఫీసులన్నీ కూడా చుట్టుపక్కల ఉంటాయి. అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో పదకొండు పన్నెండు గంటల సమయంలో కొంతమంది దుండగులు లోనికి వెళ్ళి ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును, శిలాఫలకంపై ఉన్న పేరును కూల్చేశారు. ఆ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బయటికి పంపించి వాళ్ళ సెల్ ఫోను లాక్కును లాక్కొని స్వయంగా పోలీసుల ముందే కూడా ఈ తతంగం అంతా జరిగిందనేది కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. కక్షపూరిత రాజకీయాలు ఏపీలో ఇప్పుడు దుమారం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార నిన్న అధికారంలో ఉండొచ్చు, ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు ఉండొచ్చు. శిలాఫలకాల మీద అంటే ఆ రోజు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో వాళ్ళు ఆవిష్కరిస్తారు. సో ఆ పేర్లు చరిత్రలో అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ పేర్ల అంటే పేర్లను కూడా డైజెస్ట్ చేసుకోవట్లేదు. అందుకే ఆ భారత రాజ్యాంగ నిర్మాత ఆ మహనీయుడు ఆ మహనీయుడిని విగ్రహానికి అవమానించారని కూడా వైసీపీ వర్గాలు ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశాయి. మాజీ మంత్రి మేరుగు నాగార్జునతో పాటు ఆ దేవినేని అవినాష్, అదేవిధంగా ఇతరత్ర నేతలందరూ కూడా లోనికి వెళ్ళి అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. పోలీసులు వాళ్ళతో వాగ్వాదానికి దిగారు, పోలీసులతో సముదాయించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే TDP వర్గాలు మాత్రం ఇప్పటివరకు ఈ ఘటనపై స్పందించిన దాఖలాలు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతకే అవమానం జరిగింది అని కూడా ఇప్పటికే వైసీపీ వర్గాలు పెద్ద ఎత్తున చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే TDP అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి కూడా వైసీపీ నేతలపై, కార్యకర్తలపై, సింపథైజర్స్పై, ప్రజలపై దాడులు, అత్యాయత్నాలు, హత్య రాజకీయాలు కొనసాగుతున్నాయని కూడా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతున్నారు. ఈరోజు కూడా నంద్యాలలో వాళ్ళ పార్టీ నేత ఇటీవల సుబ్బారాయుడు హత్య చేసినటువంటి ఆ కుటుంబాన్ని ఆయన పరామర్శించేందుకు నంద్యాల వెళ్ళినటువంటి సందర్భం చూసాం. నిన్నటికి నిన్న గుంటూరులో ఒక వైసీపీకి చెందిన సింపథైజర్ని కిడ్నాప్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇప్పుడు తాజాగా ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి శిలాఫలకంపై పేరు ఉండడాన్ని ఆ పేరు లెటర్స్ కూడా తొలగించారు. సో ఇదంతా TDP నేతలు చేస్తున్నారు. ఆ TDP అధినాయకత్వం ఆ కనుసన్నలోనే ఇదంతా జరుగుతుంది, వారి ఆదేశాల మేరకే జరుగుతుందని కూడా ఆ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో నిన్నటి జరుగుతున్నటువంటి సమయంలో, అంటే ఆ అటాక్ జరిగినటువంటి సమయంలో అది గుర్తు తెలియని వ్యక్తుల, TDP కి చెందినటువంటి వాళ్ళ, వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టు, సో ఎవరు ఎవరైనా కావచ్చు, కానీ అక్కడ సిబ్బందిని నిర్బంధించడం, వాళ్ళ సెల్ ఫోన్ లాక్కోవడం, అక్కడ పోలీసుల ముందే ఇదంతా ఇదంతా తతంగం జరగడం, మీడియా అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మీడియా అంటే పోలీసులకు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినా వాళ్ళ వాళ్ళు రాకపోవడం రాకపోకపోవడం అక్కడికి అక్కడ చేరుకోకపోవడం, అదేవిధంగా ఈరోజు ఆ ఘటనపై కనీసం ఒక్క మంత్రి కూడా, ఒక్క TDP నేత కూడా స్పందించకపోవడం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇదంతా TDP నేతలే దగ్గరుండి హైకమాండ్ పెద్దలే చేయించారని కూడా వైసీపీ వర్గాలు చేస్తున్నటువంటి మాట. ఇటీవల రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ సంబంధ విషయంలో కూడా ఒక అంటే ఒక అంటే రోడ్డు విషయంలో ఆయన శిలాఫలకంపై పేరుంటే ఆ శిలాఫలకాన్ని కూడా కూల్చేసినటువంటి సందర్భాలు చూస్తాం. ఇలా రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూడా ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి విగ్రహాలపై కూడా దాడులు జరుగుతున్నాయి. ఈ శిలాఫలకాలు దాడులు పేరుతో రాజకీయం చేస్తున్నారు, వైసీపీ నేతలపై దాడులకు తెగబడుతున్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఆరోపిస్తూ వస్తుంది. వీటి వీటన్నిటి నిరసనగా గత నెల ఇరవై నాలుగులో కూడా జంతర్ మంతర్లో జగన్ ఢిల్లీలో ధర్నా చేశారు. ప్రస్తుతం భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మహనీయుడు అంబేద్కర్కు జరిగినటువంటి అవమానంపై కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. కేంద్ర హోంశాఖ ప్రత్యేక దర్యాప్తు చేపట్టాలి, బాధ్యతలపై బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఇటు అంటే ఈ కక్షపూరిత రాజకీయాలు ఇంకా ఎక్కడి వైపు వెళ్తాయి, ఎక్కడికి దారితీస్తాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.